ఉన్న పలంగా ఇంట్లోనే కాస్తన్ని స్నాక్స్ వండేసుకుని తట్ట బుట్ట సర్దుకుని బయలుదేరాం. ఎక్కడికి అనుకుంటున్నారు? తిరుమల తిరుపతి దేవస్థానం ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి. అందరూ ఇంట్లో ఉండి దీపావళి చేసుకుంటే మేము మాత్రం ట్రైన్లో ఉండి దీపావళి చూసామండి. రెండు మూడు నెలల క్రిందటే బుక్ చేస్తాం కాబట్టి ఆ డేట్ సరిగా చూసుకోలేదు. ఆ రోజు దీపావళి అని కూడా మాకు తెలీదు. అందుకేనే మా పెద్దోళ్ళు అంటారు ఏం చేసినా ముందు వెనక చూసుకుని చేయాలని. ఆల్రెడీ బుక్ చేస్తాం కాబట్టి చేసేదేం లేదు, ఇంక వెళ్లాల్సిందే. కాకపోతే ఇది మేము ఫ్యామిలీ అంతా కలిసి ఒక ఫైవ్ డేస్ లాంగ్ ట్రిప్ లా ప్లాన్ చేసాం. కాకపోతే అందరూ ఆఖరి క్షణంలో ఆగిపోవాల్సి వచ్చింది. మేము ముగ్గురు మాత్రమే షార్ట్ ట్రిప్ లో వెళ్తున్నాం. That one సంచి మనం ఎన్ని బ్యాగులు సూట్ కేసులు తీసుకెళ్తున్నా మన అమ్మలు ఏదో ఒక ఫుడ్ ఐటమ్ యాడ్ చేసి ఆ సంచిలో వేసి మన చేతికి ఇచ్చేస్తారు. రెండు రోజుల ట్రిప్ అయినా ఇరవై రోజుల ట్రిప్ అయినా ఆ సంచి మాత్రం చేతిలో ఉండాల్సిందే. మేము తిరుపతిలో అడుగు పెట్టిన దగ్గర నుంచి వర్షమేనండి. షేరింగ్ లో వెహికల్ మాట్లాడుకుని కొండపైకి వెళ్ళిపోయాం. దాదాపు ఐదు గంటల నిరీక్షణ తర్వాత మాకు రూమ్ అయితే దొరికింది. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఫైనల్లీ రూమ్ అలాట్ అయిన తర్వాత సబ్ ఎంక్వైరీ ఆఫీస్ కి వచ్చి రూమ్ కీస్ తీసుకుని రూమ్ కి అయితే వెళ్ళిపోయాం. ఇంకా చాలా కబుర్లు ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. ఈ లోపు సబ్స్క్రైబ్ చేసేయండి.